అందరికీ నమస్కారం అండి. dhanurmasam నెల రోజులు తేలికగా ఎలా పూజ చేసుకోవాలి, ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు ఏమిటి, ఈ మాసంలో చేసే విష్ణు పూజ వలన మనకి ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, తులసితో వెంకటేశ్వర స్వామిని గనక పూజించినట్లయితే మనకి ఎలాంటి అదృష్టం కలిసి వస్తుంది, అంతేకాకుండా ఈ మాసంలో ఇంకా ఎలాంటి పనులు చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాము. మార్గశిర పౌర్ణమి తర్వాత వచ్చే పాడ్యమి నుండి భోగి పండుగ వరకు ధనుర్మాసంగా చెబుతారు. డిసెంబర్ 16వ తారీఖు నుండి జనవరి 14వ తారీఖు వరకు ఈ ధనుర్మాసం ఉంటుంది. సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించే మాసాన్ని మనం ధనుర్మాసంగా పిలుస్తాము. dhanurmasam చాలా పవిత్రమైనది. ధనుర్మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. మీకున్న సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోవాలి అంటే ఈ ధనుర్మాసంలో విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని లేదా రాముడిని లేదా కృష్ణుణ్ణి పూజించండి. అలాగే ఈ మాసంలో లక్ష్మీదేవిని కూడా పూజిస్తే మీకున్న ఎన్ని సమస్యలైనా సరే అవి వెంటనే తొలగిపోతాయి. అంతటి శక్తివంతమైన మాసం ఈ dhanurmasam పూజలకు ఉంటుంది. dhanurmasam నెల రోజులు ఇంట్లో తేలిగ్గా ఎలా పూజ చేసుకోవాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చాలామంది అనుకుంటారు, ఇప్పటి వరకు కార్తీక మాసం అయిపోయింది, ఇప్పుడు dhanurmasam ఇలా మార్గశిర మాసం ఈ పూజలతోనే సరిపోతుంది, ఇన్ని పూజలు మేము చేయలేకపోతున్నాం అనుకునేవారు కూడా ఇంట్లో తేలిగ్గా ఎలా ఈ ధనుర్మాస పూజలు చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఏడాది డిసెంబర్ 16వ తారీఖు సోమవారం నుండి dhanurmasam మొదలయ్యింది. ఈ dhanurmasam నెల రోజులు అత్యంత విశిష్టమైనవిగా భావిస్తారు. మనకు ఒక సంవత్సరం రోజులు అంటే దేవతలకు ఒక రోజుతో సమానం. అందులో భాగంగా ఈ dhanurmasam నెల రోజులను దేవతలకు ఒక బ్రాహ్మ ముహూర్తంగా చెబుతారు, బ్రాహ్మీ ముహూర్తంగా చెబుతారు. విష్ణువుకు మహాప్రీతికరమైన ఈ ధనుర్మాసంలోనే గోదాదేవి రంగనాథ స్వామి వారి వివాహం జరిగింది. ఈ మాసంలో భోగి రోజున గోదాదేవి కళ్యాణం జరుగుతుంది. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు దీపారాధన చేసి లక్ష్మీనారాయణులను గనక పూజించినట్లయితే స్వామి అమ్మవార్ల అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఈ dhanurmasam బ్రాహ్మీ ముహూర్తం సమయంలో లక్ష్మీనారాయణులు భూమిపై తిరుగుతూ ఉంటారు. కాబట్టి డిసెంబర్ 16వ తారీఖు నుండి జనవరి 14వ తారీఖు వరకు ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో చేసే పూజలకు విపరీతమైన ధనయోగం సిద్ధిస్తుంది. అలాగే సాయంత్రం చేసే పూజలకు కూడా విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఈ ధనుర్మాసంలో పూజలు చేసేవారు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకుని ఇంటి గడపలకు పసుపు రాసి గుమ్మానికి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి.
ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామిని పూజించే భక్తులు వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పిస్తే మీకున్న కష్టాలన్నీ తీరిపోతాయి. కాబట్టి ఈ నెలలో పూజలు చేసేవారు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి ఫోటోకి తులసిమాలను వేసి పూజను చేయండి. పూజలో నైవేద్యంగా కట్టె పొంగలి, పరమాన్నం లేదా ఆవు పాలు, పండ్లు, కనీసం బెల్లం ముక్క అయినా నివేదించాలి. ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారాలు చాలా పవిత్రమైనవి. కాబట్టి ప్రతి శనివారం పిండి దీపాలు వెలిగించి ఆ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి ఫోటోకి గులాబీ పూలను సమర్పించి లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన ధనయోగం కలుగుతుంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. నెల రోజులు పూజ చేయలేని వారు ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఎంతో గొప్ప పుణ్యం లభిస్తుంది. ఈ ధనుర్మాసాన్ని శూన్యమాసమని కూడా అంటారు. ఎందుకంటే ఈ ధనుర్మాసాన్ని శనికి సంబంధించినదిగా భావిస్తారు. కాబట్టి ఈ శూన్యమాసంలో అంటే dhanurmasam నెల రోజుల పాటు కొన్ని పనులు అస్సలు చేయకూడదు. ఒకవేళ చేస్తే మాత్రం జీవితాంతం కష్టాలను అనుభవించాల్సిందే. ఈ dhanurmasam నెల రోజుల పాటు వివాహాలు చేయకూడదు, పిల్లలకు నామకరణాలు చేయకూడదు, అలాగే గృహప్రవేశం చేయకూడదు. ఈ ధనుర్మాసంలో ఇంటి నిర్మాణాలు చేయకూడదు. అలాగే ఇళ్ల స్థలాలను కొనకూడదు, కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. ఈ నెల రోజుల పాటు శుభకార్యాలను ఖచ్చితంగా వాయిదా వేసుకోవాలి. ఈ ధనుర్మాసంలో వివాహం చేసుకుంటే వైవాహిక జీవితంలో అవరోధాలు ఏర్పడతాయి. అలాగే నెలలో కొత్త ఇంట్లో ప్రవేశించినట్లయితే ఈ నెలలో మీ కుటుంబంలో ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి ఈ ధనుర్మాసంలో శుభకార్యాలకు దూరంగా ఉండటం మంచిది. ఈ dhanurmasam నెల రోజులు చాలా పవిత్రమైనవి. ఈ dhanurmasam నెల రోజులు విష్ణుదేవుణ్ణి పూజిస్తే 1000 సంవత్సరాల పాటు విష్ణుదేవుణ్ణి పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. ధనుర్మాసంలో ప్రతిరోజు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామి వారికి లేదా శ్రీకృష్ణునికి తులసిమాలను లేదా తులసి దళాలను సమర్పించి పూజించినట్లయితే మీ అభీష్ట సిద్ధి కలుగుతుంది. మీకు అభీష్ట సిద్ధి కలుగుతుంది. కోరిన కోరికలు త్వరలో నెరవేరుతాయి. అలాగే ఈ ధనుర్మాసంలో జాజి పూల మాలను శ్రీ మహావిష్ణు దేవాలయాల్లో అంటే వెంకటేశ్వర స్వామి వారి ఆలయం లేదా రామాలయం లేదా కృష్ణుని ఆలయం లేదా నరసింహస్వామి వారి ఆలయంలో ఇలా ఏదైనా వెంకటేశ్వర స్వామి వారి ఆలయాల్లో జాజిపూల మాలను సమర్పించి నమస్కారం చేసుకుంటే 1000 కోటి కల్పాల పాటు వైకుంఠంలో భోగభాగ్యాలను అనుభవిస్తారని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు సాయంత్ర సమయంలో ఆకాశంలో ఉన్న నక్షత్రాలను చూసి మీ మనసులో ఏదైనా కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుందని నమ్మకం. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన ముగ్గు. కాబట్టి ఈ ధనుర్మాసంలో మీ పూజగది ముందు అష్టదళ ముగ్గును వేసి ఇంట్లో పూజలు చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. తులసి పూజ చాలా పవిత్రమైనది. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో చేసే తులసి పూజకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఉదయం ఇంటి గడపలకు పసుపు రాసి సాయంత్రం 6 గంటల తర్వాత ఇంటి ముందు 2 దీపాలు వెలిగించాలి. ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున ఇలా ఇంటి ముందు దీపాలు వెలిగించినట్లయితే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. పెళ్లి కాని వారికి ఈ ధనుర్మాసం చాలా ప్రత్యేకమైనదిగా చెప్పవచ్చు. ఈ ధనుర్మాసం నెల రోజులు ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో పూజలు చేయటం వలన కోరిన వరుడు లభిస్తాడని నమ్మకం. అలాగే పెళ్లి కాని మగవారు అయితే ఈ ధనుర్మాసం నెల రోజులు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేసి వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని తులసిమాలను సమర్పించినట్లయితే త్వరలోనే వివాహ గడియలు వరిస్తాయి. ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు విష్ణుదేవుని కథలు చదివితే చాలా మంచిది. ఆ పరమాత్ముడిని చేరుకునేందుకు మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని పూజిస్తారో అలాంటి వారి ఇళ్లల్లో లక్ష్మీనారాయణుల అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ మాసమంతా తిరుప్పావై చదివిన విన్నా చాలా మంచిది. లేదా విష్ణు సహస్రనామాలు, గోవిందనామాలు చదువుకోండి. ఎవరైతే ఈ ధనుర్మాసంలో స్నానం చేసి నారాయణ మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారికి లక్ష్మీనారాయణుల సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం సమయంలో ఇంటిని శుభ్రం చేసి ఇంట్లో దీపారాధన చేయటం వలన ధనలక్ష్మీ కటాక్షం లభిస్తుంది. జీవితాంతం ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ధనుర్మాసం ప్రారంభమైనప్పటికీ నుంచి హరిదాసులు సంక్రాంతి సందడి మొదలైపోతుంది. ప్రతి ముంగిట్లో ముగ్గులు, గొబ్బెమ్మలు సందడి చేస్తాయి. ఈ ధనుర్మాసంలో ఎవరైతే విష్ణు పురాణాన్ని చదువుతారో లేదా విష్ణు పురాణాన్ని వింటారో అటువంటి వారికి గత జన్మల పాపాలు తొలగి ఏడేడు జన్మల పుణ్యఫలితం దక్కుతుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. Thank you for watching.